ఈ గేదె చూస్తున్నారు కదా, ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్ గేదె. ఇది 6వ నెల సుడి గేదె. రెండు కలిపి 1,70,000కి అయితే కొన్నారంట. ఇవి 1,70,000కి 6వ నెల సుడి గేదె అయితే కొన్నారు. ఇవి
మేతకి పిండటం మొదలు రెండు పూటలు
చూసుకోవచ్చు. 6 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయి. 170K అయితే కొన్నారు ఇవి.
ఎటు వెళ్ళాడు ఆయన?
అయిపోయినట్టే ఇక గుద్దుకుంటాయి. హైదరాబాద్ డైరీ నీదా ఇంకో?
అన్నా అట్లా దూరంకి వెళ్ళి.
ఈ రెండు గేదెలు అయితే ఇప్పుడే వచ్చాయి ఇవి. ఈ 6 నెలలు 6 నెలలు అయితే సుడి అనేది పైన రాసి పెట్టి కనబడుతుంది మనకైతే. ఎంత కొన్నారు, 6వ నెల కన్ఫర్మ్ ఉందా లేదా సో తెలుసుకుందాం మనం. ఈ రెండు గేదెలు చూస్తున్నారు కదా, ఈ రెండు గేదెలు చూస్తున్నారు కదా, 2,20,000కి, సారీ 40,000కి కొన్నారు. 1.20 1.20, 6వ నెల 6వ నెల సుడి కన్ఫర్మేషన్ ఉంది. చూసుకోవచ్చు. ఇవి హెవీ సైజ్ ఉన్నాయి కాబట్టి అంత రేట్ పెట్టడం జరిగిందేమో అనుకుంటున్నాను నేనైతే. హెవీ సైజ్ ఉన్నాయి, పాలు కూడా ఇస్తున్నాయి. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, అడ్డర్ కూడా సైజ్ ఉంది, పాలు కూడా ఉన్నాయి. 6 మంత్స్ ప్రెగ్నెంట్ కన్ఫర్మేషన్ ఉంది. చెకప్ కూడా అయిందంట ఇది. ఇప్పుడు దారాలు కూడా చెక్ చేసుకున్నారు. ఇంకా 2,40,000కి అయితే కొన్నారు ఇవి. 120 120 పాలు కూడా ఇస్తున్నాయంట. ఇది కూడా ఎర్రగడ్డ మార్కెట్లో జాఫరాబాద్ ఇది 7 మంత్ అయితే ఇక్కడ రాసింది. 7వ నెల ఉన్నట్టు సుడిగేది. ఎంత కొన్నారో ఎవరు లేరు ఇక్కడ అయితే. ఒకసారి అతను వస్తే రేటు కూడా కనుక్కుందాం. అన్న వచ్చిన తర్వాత రేటు కూడా అడిగి తెలుసుకుంటాం. గేదె అయితే చూడండి, జాఫరాబాద్ గేదె హెవీ సైజ్ ఉంది. 7th month pregnant ఉన్నట్టుంది.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, మొత్తం అయితే 4 గేదెలు కొన్నారట అన్న అయితే. ఇది ఫస్ట్ గేదె, ఇది 90,000కు పడింది. 8 నెలల చూడండి, ఇప్పుడే చెకప్ అయింది. 8th month pregnant. ఇది 90,000కి అయితే రేట్ పడ్డదంట. మీడియం సైజ్ ఉంది కానీ హెవీగా ఉంది, హెవీగా ఉంది. సైజ్లో అయితే మీడియం ఉంది, బాడీ స్ట్రక్చర్లో అయితే హెవీగానే ఉంది గేదె అయితే. థర్డ్ లాక్టేషన్ ఉంటుందేమో అనుకుంటున్నాను. 8th month pregnant, 90,000లో పడ్డాయి ఇది. ఇది రెండో గేదె, ఇది వచ్చేసి 1,00,000 రూపాయలు పడ్డాయంట. ఇది హెవీగా ఉంది, ఇదైతే హైట్లో కూడా బాగానే ఉంది. 7th month pregnant, ఇది కూడా చెకప్ అయింది ఇప్పుడే, 7th month. ఇది మూడోది, ఇది కూడా 7th month pregnant. ఇది కూడా 1,00,000 రూపాయలే పడ్డదని చెప్తున్నారు. ఇది మిన్ని గేదె, ఇది అది 8వ నెల, ఇది 7వ నెల, 7వ నెల, ఇంకో 4వ గేదె ఒకటి ఉంది. మొత్తం వచ్చేసి 4 కొన్నారంట. ఇది 4వ గేదె, ఇది కూడా 8th month pregnant. ఇది 1,10,000కు పడ్డదని చెప్తున్నారు, 1,10,000కి చూసినట్టయితే. ఇది 8వ నెల, ఇప్పుడు చెకప్ కూడా అయిపోయింది. ఇది 1,10,000, అది లక్ష లక్ష ఒకటి 90,000, ఇది 1,10,000 పడ్డది.
ఆడొచ్చి చచ్చిపోయినాడు. పాలు తక్కువ అవుతుంటే పిల్లలు తీసేసుకుంటారు. తల్లి చున్ని చేస్తాడు, తల్లి చున్ని దబాయించేస్తాడు.